ర్స భూండు తొలి ఇంచ తోజు నింది ఈ జనా నక్కుర తు నక్కురు నకుండు అయికోస్కరం బ్యాగ్ పూరా పసు బాల పండ ఎల్ పునా తూగుతా మూతుండ మరి బండాప్పో నమస్తే దేవెప్పూ ఇప్పడే ఎంకలే ఇల్లెత్తు పైనాపల్ తోలి మస్త్ పర్దొందు బర్సం ఎంకలు పూర పైనాపల్ తింటా కులత మూల్తుల్తీమంది ఉండేది ఇల్ల ఆతను మస్త్ రుచి ఉండు చీప ఉండు ఉండ చీపా ಜಿಯಲ್ಲ ಊರು ಬತ್ತಂದ ಜಿಯನ್ನ ಫ್ರೆಂಡ್ ಅತ ಮಕ್ಕಳು ಏತ್ ನಾಲ್ಕು ತಿಂಗೋಳಿಗೆ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಇಂಬೆ ಒಂದಿನ ನಾಲ್ಕು ತಿಂಗಳು ಮಲ್ಲ ನಾಲ್ ತಿಂಗೋಳಿಗೆ ಎಲ್ಲ ತೂವರ ರಕ್ಷಣೆ ಎಲ್ಲ ತೋಜ್ ಅದೂರು ಕುದಿಲ್ಲ ಸಪೂರ ತೋಜ್ ಅಂಚೆ ಊರುಡ್ ಪೂರ ಉಂಡತಿ ఇంచ ఇందు పూర ఫ్రూట్స్ తిక్క ఉంది పూర గొంబాయిడు సిత కొట సిట్ ఇప్పు ఉండతే ఉండైతే పూర నమ్మక కాస్కోరడు ఈసారి సార్ పీజు పైనాపల్ నాలు అ పైనాపల్ ఉంజన్యమూర అంటే ఇంకే తినోడు నాలు తిన ఫిష్ మప్ప ఐత చోళి ఎద్దు కొరిని

ಯರ ಜಿ ಇ ಬರ್ಸಾ ಬೇಗ ಬತ್ತಂಡು ಎಂಕ ಮನಸ್ಸು ಮಂತದ್ದು ಜಿತ್ತ ಬೆಂದ್ರಿಗೆ ಸೂಪಾಡ್ರತೆ ಬಂಗ ಒಂದು ಉಂಡು ಕಾಂಚ ಬೆಚ್ಚಂಡು ಬೆಂದ್ರೆ ಕಾಂಡೆ ಸೂಪಾಡ್ಬತ್ತಿ ಎಂಕ್ಲೆ ಅರಸ ಅಂಡೈತೆ ಡೌಟ್ ಜೋರು ಬೆಚ್ಚ ಬರ್ಚ ಹೋಗಿ ನೋಡು ಆಯ್ತಾ ಜೋರಿದೈದ್ರ ಮಾಮ ಓ ಇನ್ನಿಕ್ಕೆ ಸು ಪೋಂಡ ಐತೆ ಪೋಂಡೈತೆ ಎಲ್ಲಾಗಪ್ಪು

ಡಿಲ್ರಸ ಉಂಡು ಬರೋ ಉಂದುಂಡು ಏಯ್ನಪ್ಪ ಉಂಡು ಅಂಚಿತ್ತ ಬರ್ಸ ನಾನು ನನೊಂಜಿ ತೋರ ತಿಕ್ಕುಂಡು ಆತ್ತೆ ಜಿಯಾನಗುತುಲೆ ಮನ್ ಉಂದೇನ ಚಕ್ಕುಲಿ ಚ್ ಚಕ್ಕುಲೆ ಎತ್ತ್ ತೇರಂಟೆ ಹ್ಮ್ ತೂಲೆ ಹೆಂಕುಲ್ನ ಕುಕ್ಕುದ ಮರತ ಕುಕ್ಕು ಪೂರ ಬೂರ್ದುಂಡು ಬೂರ್ದಿನ್ ಪಂಡ ಕೈಜ್ ಅಂದೆತ್ತ್ ನಮನೆಡೆ ಬರ್ಪೂಜೋ ಆ ಪೂರ ಇನ್ ಬಾವಲಿ ಪೂರ ತಿಂದಿತ್ತುಲೆ ಬರ್ಪೂಜ ಪೊ ತೋಜುಂಡು ಏತ್ ಕುಕ್ಕು ತಿಂತೆನ್ ಪಂಡ ತಿಂದ್ರ ತಿಕ್ಕುಜಿ ತಿಂದ್ರ ಪರ್ಂದ ಆಡೊಂದು ಪೂರ್ನ ತಿಕ್ಕುಂಡು ಆತೆ ಅವು ಗುಂಡು ಆತೆ ಬಾವುಲಿ ತಿಂದ ಹಾಲ್ ಮಲ್ತೊಂದು ಉಂಡು ಎಗ್ ಇತ್ತೆ ಅವೆ ಆನ್ ಇನ್ನುಂಡು ಪೋನೆತ ಒರಿ ಉಜಾಯಿನ ಅಂದ್ ತಿರ್ತ ಪೂರ ತಿಂತು ಆತೆ ಮೋಕ್ಲೆನ್ಕಡೆ ಇನಿ ರಡ್ಡಿ ಜನ ಕಾಂಡಲ ಅಕಡೆ ಕಟ್ಟವಾರ್ದೆನ್

ಕರ್ಸ ಬತ್ತಂಡ ಈ ನಾಂಡಲ ಪಕ್ಕೀದ ಪೂರ ಸೌಂಡ್ ಕೇನೋ ಖುಷಿ ಹಾಕೊಂಡು ಬಕ ಪಕ್ಕಿ ಅಂಚೆ ಎನ್ಐಟ ಪೂರ ಜಾಲ್ಡು ಪೂರ ಬರ್ತೈತೆ ಇತ್ತೆ ನವಿಲ್ ಬೈಜಿ ಕಾಂಡ ಎರಡ್ ನವಿಲ್ ಪತ್ತೊಂಡು ಈಜನ್ನು ದುಂಬಿ ಅಂಕ ಜಾಲಿಗೆ ಬಾರ್ತೀನಿರ ಪೂರ ಬರೋದು ಇತ್ತ ನವಿಲ್ ಇತ್ತೆ ಇಜ್ಜಿ ನವಿಲ್ ಅಮ್ಮ ಅವಲ್ಲಿ ಬರೋಂದಿತ್ತಾಯಿತ ಮುಲ್ಪ ನಮಕ್ ಅವಿತ ಬರ್ಪುಜ ನವಿಲ್ ಜಾಲ್ಡ ಹ್ಮ್ ఎక్ జడు పూర జోకులన గొబ్బుననే బూర్దు తులే పూర గొబ్బున పూర బూత అందుబుడు అన్న కయ్య బర్ప లైండ్ అంచు అప్పో జాలు దొర్చి బాబా ఉల్గొంది బర్సభత్ పూర నరకుండు తులేము బ్యాట్ బాల్ పూర జోకులు ఇత నేనతో ఇలా నీ ఎత్ మలమల్త దీజి దండ్ అక్క గొబ్బు నరసిల బా ఉంద వినపండా అంచీ పోపున్నా కేసర్ద కారుగా కారుడంచా రమ్మ కేసు బత్తోలు కెలసోద బతి కూడ్లే మూలు క్రికెట్ శుభ పాలోమీటర్ పోండు రక్షణ ఇస్తే రక్షణ పోయి ఆయన ఇల్లగ ఇంత ఆంటీని పతని గుబ్బర హాయ్ బందోదే ఏమో ఓదే గొబ్బవే క్రికెట్ అయితే బారా మిగ్ది బర్పోలత మెగ్ బతి పక్క అల్ నొట్టుడు బర్గానే ఫ్ర ఆపండు ఆంటీ నమ గొబ్బుగా క్రికెట్ గొబ్బుగా తండ ఈ అండాల గొబ్బార అే తోపే కాండ తిక్కు జోలె అంచీ అవి ఎంకుల్ పుదార్ బెకాయ ఎలా పుదారూ మి పూర్ర అవుదాయ్ మార్దప్పు దాదా పండతి ఇని ఎంకుల్ పిదేబోదితా ఐస్ క్రీమ్ పతంబతిత్తనా ఐస్ క్రీమ్ పండ ఆదు ఐస్ క్రీమ్ తిందో ఎంకూల్ క్యాండి పతంబత్తా ఇత రమ్మ్యా కోరు అందు అవి ఈ కింద బయ్య కొంచెం కొంచుకోరుడు ఆ కొరపె కొరపెక్క కొరపె శుర కేతుండు కేనవలు ఐస్ క్రీమ్ ఒంజిప్పు రెడ్ జన పలు పూడు రెడ్డు తిందీని

தாண்டா குட்டார் குட்டர பூர புடுச்சி ஆ காட்டி ஆன்ட்டி வா రాత్రి అమ్మనుకుల్లావే దాదాపు పిదే జాలు ఎంకులు కూలవంది ఇత్తండదు గొబ్బులు లైట్ ఇప్పుడు అయితే చాలు అంచా ఇత బొంబాయి పొలం మనసాపుజా ఇక్కోసుకారని దాదాపు మూడు గొబ్బారు జనవులేరు అయితే ఒంజ జోకులు ఇప్పారు గొబ్బార అత్తండ ఎంకులేను గొబ్బారా నీకులు గొబ్బులే అమ్మ కాండే మళ్ళీ కనారా పోయాను

ಇನ್ನಿತ ವೀಡಿಯೋ ನಾನು ಹೀಗೆ ಹೆಣ್ಮಲ್ಪೇ ನೆಕ್ಸ್ಟ್ ದ ವೀಡಿಯೋ ತಿಕ್ಕುವೆ ದಾಯೆ ಪಂಡ ಕ್ರಿಕೆಟ್ ಗೊಬ್ಬನ ಬಲೇನೋ ರಾತ್ರಿ ಮುಟ್ಟಲ ಚಾಲಿ ಇಟ್ಟಣ್ಣ ಇಕ್ಕೋಸ್ಕರ ಏನ ಹಿಡಿಗೆ ಹೆಣ್ಮಲ್ಪಣ ಅಂದ ವೀಡಿಯೋ ಬೇಕೇನಪ್ಪ ಇನ್ನಿತ ವೀಡಿಯೊ ನಿಕ್ಲೆ ಮಸ್ತ್ ಇಷ್ಟ ಹೋಗ್ಬಂದ್ಯಾನುವೆ ಜಿಯನ್ನ ಗೊಬ್ಬನ ಆವಾಡು ಅತ್ತಂಡ ಪುರಿ ತೂಪುನ ನಾವಾಡು ಪ್ರತಿ ಒಂಜಿಲ ನಿಕ್ಲೆಗ್ ಇಷ್ಟ ಹೋಗ್ಬಾಂದೆ ಅನು ಎಣ್ಣೆ ನೆಕ್ಸ್ಟ್ ದ ವೀಡಿಯೋ ತಿಕ್ಕುಗ